ఇది నేను ఫైవ్ ఇయర్స్ ముందు తీసుకున్నటువంటి రూమ్ హీటరు. అయితే నాకు ఇది తర్వాత పెద్ద అవసరం రాక దీన్ని ప్యాక్ చేసి ఎత్తిపెట్టేశాను. ఇప్పుడు చాలా చలిగా ఉంది కాబట్టి ఇది పని చేస్తుందేమో అని ఓపెన్ చేసి చూశాను. ఇది ప్లగ్ నాకు వేరేది వచ్చింది, నేను ఈ ప్లగ్ సెట్ చేసుకున్నాను. ఈ హీటర్ కంపెనీ వచ్చేసి ఆర్ప్యాట్. నేను అప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ యూట్యూబ్లో రివ్యూస్ వీడియోస్ చూసి ఇది బాగానే ఉంటుందని ఈ కంపెనీ తీసుకున్నాను. దీన్ని కొంచెం క్లీన్ చేసుకొని యూజ్ చేద్దామని అనుకుంటున్నా. మరి ఇది పని చేస్తుందో లేదో నాకైతే ఇప్పటికైతే తెలీదు. అలాగే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంటే హీట్ తక్కువ వచ్చే ఆప్షన్ ఉంది, హీట్ కొంచెం ఎక్కువ వచ్చే ఆప్షన్ ఉంది. అలాగే ఇక్కడ do not cover అని రాస్తున్నారు. అంటే దీనికి కవర్ వేయకూడదంట యూజ్ యూజ్ చేసేటప్పుడు. అంటే వేడిగాలి వస్తుంటుంది కదా, ఇది వేడిగా ఉంటుంది, అందువల్ల ఉండొచ్చు. ఇప్పుడు ఇది ఆన్ చేసి చూస్తే ఇదైతే బాగా పనిచేస్తుంది. అప్పుడు ఫస్ట్లో ఎలాగుందో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇన్ని రోజులు పైన ఎత్తిపెట్టేసినా ఇది ఇప్పటికి కూడా పనిచేస్తుంది. అయితే ఇది మనకి చాలా స్మాల్ ఏరియా, అంటే కొంచెం ఏరియా మాత్రమే కవర్ అవుతుంది. దాని దగ్గరగా ఉంటే మాత్రమే గాలి వస్తుంది. అలాగని మరీ దగ్గరగా కూర్చోకూడదు, ఇంకా చాలా ఎక్కువసేపు వాడకూడదు. ఒక ట్వంటీ మినిట్స్ అలా మాత్రమే వాడాలి. పిల్లల దగ్గర ఉంచకూడదు, అంటే పెద్దవాళ్ళు లేకుండా పిల్లల్ని దీని దగ్గర కూర్చోబెట్టకూడదు. ఇలాంటివి ఇంకా కొన్ని రూమ్ హీటర్ వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఉన్నాయి. ఫ్యాన్ లాగా దీన్ని కానీ ఆన్ చేసేసి నిద్రపోతే చాలా డేంజరు. అలాగే దీని మీద బట్టలు వేయకూడదు, బట్టలు ఆరుతాయి అనేసి వేయకూడదు, ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎలక్ట్రిక్ వైర్లు కూడా ఇది పెట్టేవి సేఫ్గా ఉండాలి. ఇంకా పిల్లలు అవి జాగ్రత్తగా ఉండాలి. ఇలా దీనికైతే మనం కొన్ని ప్రికాషన్స్ అయితే తప్పకుండా పాటించాలి. అయితే దీనివల్ల ఎంత మాత్రం యూజ్ అంటే, నాకు తెలిసి మనము చలికాలంలో చలిమంట వేసుకున్నప్పుడు కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది కదా, అలాగే దీన్ని వాడితే కూడా అలాగే కాసేపు మనకి ఎక్కువ చలిగా అనిపించినప్పుడు, కొంచెం చిరాకుగా ఉన్నప్పుడు ఇది వాడినప్పుడు అయితే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది, బాడీకి కొంచెం హీట్ అయితే అందిస్తుంది. అయితే ఇది ఎవరైనా వాడాలనుకుంటే దీని గురించి పూర్తిగా తెలుసుకొని మాత్రమే కొత్తగా వాడేవాళ్ళు వాడాలి.